తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ పోరాట ఫలితంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున రాష్ట్రం ఆవిర్భవించింది. నిజాం పాలన నుండి విముక్తి కోసం ఎందరో పోరాడారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం, మలిదశ ఉద్యమం తెలంగాణ ఆకాంక్షను బలంగా వినిపించాయి. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ కలను నిజం చేసింది. ప్రస్తుతం తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపిస్తూ ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తుంది. అమరుల త్యాగాలను స్మరించుకుంటూ రాష్ట్రాన్ని సుసంపన్నం చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా స్పెషల్ స్టోరీ మీకోసం. పొద్దు పొడుపును చూసిన తెలంగాణ బిడ్డలు ఆనాటి చీకట్లను చీల్చుకుంటూ బయటకొచ్చిన రోజు అది జూన్ రెండు రెండు వేల పద్నాలుగు. ఆ మాట తలుచుకుంటేనే తెలంగాణ ప్రజల గుండె ఉప్పొంగుతుంది. ఇది ఒక దినోత్సవం కాదు, వందల మంది వీరుల నెత్తురుతో, వేల మంది త్యాగాలతో, లక్షల మంది పోరాటాలతో పుట్టిన పండుగ. ఇది కథ కాదు, తరతరాల ఆవేదన, ఆత్మగౌరవ పోరాటగాథ. మన తెలంగాణ చరిత్ర నిజాం రాజుల కాలం నుంచే నెత్తురుతో తడిసిపోయింది. తెలుగు భాష, యాస, సంస్కృతి అణిచివేయబడ్డాయి. జాతీయతకు దెబ్బ తగిలింది. అయితే దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా నిజాం కింద ఉన్న మన ప్రాంతానికి మాత్రం వెంటనే విముక్తి లభించలేదు. అప్పుడే మొదలైంది రజాకార్ల దౌర్జన్యం. మాకొద్దు ఈ నిజాం రాజ్యం అని గర్జించారు మన సాయుధ రైతాంగ యోధులు కుమురం భీం జల్ జంగల్ జమీన్ అంటూ చేసిన నినాదం ఆత్మాభిమానానికి ప్రతీకగా నిలిచింది. రజాకార్ల దురాగతాలకు అడ్డుకట్ట వేస్తూ ప్రాణాలకు తెగించి పోరాడారు. ఆ తరువాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున పోలీసు చర్యతో నిజాం పరిపాలన అంతమై తెలంగాణ భారత యూనియన్లో విలీనమైంది. అప్పటికీ మనది ప్రత్యేక అస్తిత్వం, ఒక సొంత సంస్కృతి అలసిపోకుండా ఆగిపోకుండా సాగిన ఈ సుదీర్ఘ పోరాటం చివరకు ఫలించింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందిన తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ రాష్ట్రం అధికారికంగా ఆవిర్భవించింది. ఆ రోజు మన కల నెరవేరింది. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం నింగికెగిరింది. అందుకే జూన్ రెండున తెలంగాణ అవతరణ దినోత్సవంగా జరుపుకుంటాం. ఇది కేవలం ఒక కొత్త రాష్ట్రం పుట్టినరోజు కాదు, దశాబ్దాల వివక్ష అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడి నెత్తురు చిందించి ప్రాణాలొడ్డి సాధించుకున్న స్వాతంత్ర్యం.
ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణను అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉంది. ముఖ్యంగా ప్రజా పాలన ద్వారా పేదల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలను చేరువ చేస్తుంది. అమరుల ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్లడం, తెలంగాణ రాష్ట్ర సంపదను ప్రజలందరికీ పంచడం, అన్ని రంగాలలోనూ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపడం అనే లక్ష్యాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. త్యాగాల పునాదులపై వెలిసిన ఈ తెలంగాణను సుసంపన్నంగా తీర్చిదిద్దే బాధ్యతను తమ భుజస్కంధాలపై మోస్తూ ప్రజలకు మెరుగైన పాలన అందించేందుకు కృషి చేస్తుంది. ఆనాడు భీం, చాకలి ఐలమ్మ వంటి యోధుల నుంచి మొదలై వందలాది విద్యార్థుల ఆత్మ బలిదానాల వరకు సాగిన ఈ ప్రస్థానాన్ని, త్యాగాలను ఎప్పటికీ మర్చిపోరాదు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.